గగన్ తన గదిలో నిద్రపోతూ ఉంటాడు. ఉదయాన్నే భూమి పూజ చేస్తూ ఉంటుంది. తను హారతిచ్చి అలా గంట కొడుతూ ఉంటే గగన్కి మెలకు వస్తుంది. ఇక వెంటనే భూమిని గగన్ గుర్తు చేసుకొని, కృష్ణప్రసాద్ మీ అమ్మ నీ గురించి ఎలా ఆలోచిస్తుందో భూమి నీ గురించి అలా ఆలోచిస్తుందిరా అంటూ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని భూమి భూమి అంటూ భూమిని పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటి బావా పిలుస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, ఉదయం లేవగానే నీ మొహం చూడాలి కదా, అందుకే నీ మొహం చూడాలని పిలిచాను అని చెప్పి గగన్ అప్పటి వరకు తన మొహానికి రెండు చేతులు అడ్డం పెట్టుకొని తన రెండు చేతులను తీసేస్తాడు. భూమిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ మనస్ఫూర్తిగా భూమికి I love you చెబుతాడు. భూమి గగన్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో Gagan I said I love you అని చెప్పి భూమితో అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి I love you two బావా అని చెప్పి అంటూ ఉంటుంది. గగన్ ఆనందపడుతూ హగ్ ఇవ్వమని తన రెండు చేతులను దూరంగా చాపుతాడు. ఇక దాంతో భూమి ఆనందంతో గగన్ దగ్గరకు వచ్చి గగన్ని గట్టిగా హగ్ చేసుకోవడంతో గగన్ కూడా భూమిని హగ్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా మొత్తానికి గగన్ భూమి ఇద్దరు కూడా దగ్గర అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.